ఎక్కువ నిద్రపోయేవారికి లేదా తక్కువ నిద్రపోయేవారికి యోగా కాదు. సమతుల్యత చాలా ముఖ్యం.
అతిగా తినేవారికి లేదా అస్సలు తిననివారికి యోగా సాధ్యం కాదు. ఆహారంలో సమతుల్యత అవసరం.
ఆహారం, నిద్రపై నియంత్రణ లేకపోతే ధ్యానం ఫలించదు. ఏకాగ్రత లోపించి మనశ్శాంతి కరువవుతుంది.
ఉంది. ఆహారపు అలవాట్లు, విహారము మరియు పనుల యందు ఎవరైతే మితంగా, క్రమబద్ధంగా ఉంటారో
ఆహారం, విహారం మరియు పనులయందు నియంత్రణ కలిగిన వానికి యోగం సిద్ధిస్తుంది.
చేసే ప్రతి పనిలోనూ అతివాదం లేకుండా సమతుల్యత పాటించడం యోగ సాధనలో భాగం.
సరైన సమయానికి నిద్రపోవడం మరియు మేల్కొనడం వల్ల శరీరానికి, మనస్సుకు శక్తి లభిస్తుంది. ఇలా క్రమశిక్షణతో కూడిన జీవనం గడిపే వ్యక్తికి యోగం వల్ల సమస్త దుఃఖాలు నశిస్తాయి.
యోగ సాధన ద్వారా సాధకుడు తన చంచలమైన మనస్సును అదుపులోకి తెచ్చుకుంటాడు. బయటి ప్రపంచం వైపు వెళ్లే ఆలోచనలన్నీ ఆగిపోయి మనస్సు పూర్తిగా తన ఆధీనంలోకి వస్తుంది.
శుద్ధమైన మనస్సుతో సాధకుడు తనలోని అంతరాత్మను దర్శించి అంతులేని ఆనందాన్ని అనుభవిస్తాడు.